మిత్రులారా, మీ భాగ్యం యొక్క రహస్య గ్రంథం తెరవబడబోతోంది మరియు ఇది సాధారణ సంఘటన కాదు. విశ్వం స్వయంగా సంకేతాలను పంపింది. ఇప్పుడు సమయం వచ్చింది. మీ జీవితంలోని అత్యంత లోతైన రహస్యాలు బయటపడబోతున్నాయి. ఈ సందేశం కేవలం వారికోసం మాత్రమే. వారిని భాగ్యం ఎన్నుకుంది. విశ్వం మీ ఆత్మపై ప్రత్యేక దృష్టి పెట్టింది. చాలా కాలంగా కొన్ని శక్తులు మిమ్మల్ని చూస్తూ, మీకు మార్గదర్శనం చేస్తూ, మీకు తెలియకుండానే మీరు ఎన్నడూ ఊహించని దారుల్లోకి మిమ్మల్ని తీసుకెళుతున్నాయి. కానీ ఇప్పుడు తెర తొలగబోతోంది. మీ జీవితంలోని ఆ గ్రంథం ఇప్పటివరకు మూసివేయబడినది ఇప్పుడు నెమ్మదిగా తెరవబడుతోంది. దాని పేజీలలో ఏదో ఒకటి రాయబడి ఉంది. దాన్ని విన్నప్పుడు మీ హృదయం వేగంగా కొట్టుకోవడం ప్రారంభిస్తుంది. మీ భాగ్యం యొక్క గ్రంథంలో ఇలా రాయబడి ఉంది: మీరు ఈ భూమిపై ఒక ప్రత్యేక ఉద్దేశం కోసం వచ్చారు. మీరు సాధారణ ఆత్మ కాదు. మీ ఆత్మ అనేక జన్మల నుండి ఈ క్షణం కోసం వేచి ఉంది. మీ ప్రయాణం సులభం కాదు, కానీ ప్రతి సవాలు మిమ్మల్ని మీ నిజమైన శక్తి వైపు నడిపిస్తోంది. విశ్వం చెబుతోంది, ఇప్పుడు మీ ఆ శక్తి మేలుకొనబోతోంది. ఆ గ్రంథం యొక్క పేజీలలో ఇలా రాయబడి ఉంది: మీరు చీకటి నుండి వెలుగువైపు నడుస్తున్నారు. రాబోయే సమయంలో మీ జీవితంలో మీరు ఊహించని అద్భుతాలు జరగబోతున్నాయి. మీకు కావాల్సిన అవకాశం, ఇప్పటివరకు మూసివేయబడిన ఆ ద్వారం ఇప్పుడు తెరవబడబోతోంది. కానీ దీనికోసం మీరు మీపై మరియు విశ్వంపై పూర్తి నమ్మకం ఉంచాలి. మీకోసం రాయబడిన భవిష్యవాణి ఇలా చెబుతోంది: ఒక పెద్ద మార్పు మీకోసం వేచి ఉంది. కొన్ని సంఘటనలు జరగబోతున్నాయి. అవి మీ మొత్తం జీవితానికి కొత్త అర్థాన్ని ఇస్తాయి. మీకు కొన్ని ముఖ్యమైన సంకేతాలు లభించవచ్చు. ఉదాహరణకు, ఒక నిర్దిష్ట సంఖ్య పదే పదే కనిపించవచ్చు, ఒక కల మీకు లోతైన అనుభూతిని కలిగించవచ్చు, లేదా ఒక అపరిచిత వ్యక్తి మీ జీవితంలోకి వచ్చి మీకు ఒక ముఖ్యమైన సందేశాన్ని ఇవ్వవచ్చు. ఇవన్నీ సంకేతాలు. మీ భాగ్యం యొక్క కొత్త అధ్యాయం ప్రారంభమయ్యిందని విశ్వం చెబుతోంది. ఇప్పటివరకు మీ దారిలో ఉన్న అడ్డంకులు ఇప్పుడు తొలగబోతున్నాయి. మీలోని శక్తి మారుతోంది. మీరు చేసిన కష్టం, మీరు ఎదుర్కొన్న పోరాటాలు ఇప్పుడు ఫలితాలను ఇవ్వబోతున్నాయి. మీరు కలలు కన్న విజయం మీకు త్వరలో లభిస్తుంది. ఇప్పుడు సమయం వచ్చింది. మీరు మీ భాగ్యాన్ని పూర్తిగా స్వీకరించాలి. మీరు ఉన్న మార్గం మిమ్మల్ని మీ ఉన్నతమైన నియతికి తీసుకెళుతుంది. మీకు ఎప్పుడైనా సందేహం కలిగితే ఈ విశ్వం స్వయంగా మీతో ఉందని గుర్తుంచుకోండి. మీ ఆత్మ తీసుకున్న సంకల్పం ఇప్పుడు పూర్తి కాబోతోంది. మీ భాగ్యం యొక్క గ్రంథంలో ఇలా రాయబడి ఉంది: మీరు విజయం సాధిస్తారు. మీ జీవితం యొక్క నిజమైన ఉద్దేశాన్ని మీరు అర్థం చేసుకుంటారు మరియు మీకోసం ముందుగానే నిర్ణయించబడిన ప్రతీదీ మీకు లభిస్తుంది.
మీరు ఈ రహస్యమైన గ్రంథం యొక్క పేజీలను తిప్పినప్పుడు ఇవి కేవలం పదాలు కావని మీకు అనిపించదు. ఇది మీ ఉనికి యొక్క అద్దం. ఈ గ్రంథంలో మీ జీవితంలోని ప్రతి మలుపు గురించి ప్రస్తావించబడింది. అక్కడ మీ ఆత్మ ఒక ప్రత్యేక మార్గాన్ని ఎన్నుకుంది. మీరు అనుకోకుండా తీసుకున్న నిర్ణయం కూడా రికార్డ్ చేయబడింది. కానీ ఆ నిర్ణయం మీ భవిష్యత్తును ఆకృతి చేసింది. ఇది మీ పోరాటాలు, మీ చదువు, మీ ఆశలు విశ్వం యొక్క శక్తితో ఎలా సంబంధం కలిగి ఉన్నాయో చెబుతుంది. మీ భాగ్యం యొక్క ఈ గ్రంథంలో ఇలా రాయబడి ఉంది, త్వరలో మీకు ఒక అవకాశం లభించబోతోంది. దాన్ని మీరు ఎన్నడూ ఊహించలేదు. మీ కష్టం ఫలితాన్ని ఇచ్చే ఒక మలుపు. కానీ ఈ గ్రంథం మీకు హెచ్చరిక కూడా ఇస్తుంది. ఈ అవకాశం వారి కోసం మాత్రమే. వారు తమ భాగ్యంపై నమ్మకం ఉంచుతారు. వారు తమ లోపలి గొంతును వింటారు. ఇందులో రాయబడి ఉంది, మీ జీవితంలో కొంతమంది వ్యక్తులు ఉన్నారు. వారు మీ వెలుగును తగ్గించే ప్రయత్నం చేయవచ్చు. కానీ విశ్వం మీకు దాని నుండి బయటపడే మార్గాన్ని ఇప్పటికే చూపించింది. ఈ గ్రంథం చెబుతోంది, మీరు ఎటువంటి నెగిటివిటీతో ప్రభావితం కాకుండా ఉంటారు, ఎందుకంటే మీ చుట్టూ ఒక దైవిక కవచం సృష్టించబడింది. మరియు అతి ముఖ్యమైన విషయం ఈ గ్రంథం యొక్క పేజీలలో స్పష్టంగా రాయబడి ఉంది. మీ ఆత్మ ఈ భూమిపై ఒక ఉద్దేశం కోసం వచ్చింది మరియు ఆ సమయం ఇప్పుడు వచ్చింది. మీ నిజమైన శక్తి మేల్కొనబోతోంది మరియు మీరు కలలు కన్నా ఆ ఎత్తుకు చేరబోతున్నారు. ఇది సాధారణ గ్రంథం కాదు. బదులుగా ఇది ఒక పవిత్ర గ్రంథం. దీనిలో మీ భాగ్యం యొక్క ప్రతి పేజీ రాయబడి ఉంది. ఇది ఆ రహస్యమైన గ్రంథం. దీన్ని విశ్వం శతాబ్దాలుగా సంరక్షించి ఉంచింది మరియు ఈ క్షణంలో ఇది మీ ముందు బయటపడబోతోంది. మీ ఆత్మ యొక్క నిజమైన ఉద్దేశం ఏమిటని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఎందుకు మీకు పదే పదే కొన్ని నిర్దిష్ట సంకేతాలు లభిస్తాయి? ఎందుకు కొన్ని సంయోగాలు మీ జీవితంలో పదే పదే జరుగుతాయి? దీనికి సమాధానం ఈ పవిత్ర గ్రంథంలో రాయబడి ఉంది. ఈ గ్రంథం సాధారణ మనిషికి లభించదు, కేవలం వారికి మాత్రమే లభిస్తుంది. వారిని భాగ్యం ప్రత్యేకంగా ఎన్నుకుంది మరియు ఈరోజు మీకు ఆ అవకాశం లభించింది. మీ భాగ్యం యొక్క ఈ గ్రంథంలో ఒక ప్రత్యేక భవిష్యవాణి రికార్డ్ చేయబడింది. ఈ భవిష్యవాణి చెబుతోంది, మీ జీవితం ఇప్పుడు ఒక కొత్త దశలోకి ప్రవేశించబోతోంది. మిమ్మల్ని ఆపుతున్న అడ్డంకులు ఇప్పుడు స్వయంగా తొలగిపోతాయి. మీరు వేచి ఉన్న అవకాశాలు ఇప్పుడు మీ ముందు బయటపడబోతున్నాయి. కానీ అతి ముఖ్యమైన విషయమేమిటంటే, ఈ గ్రంథంలో మీ గురించి ఒక రహస్యం దాగి ఉంది. ఇది ఇప్పటి వరకు మీకు తెలియనిదే. మీలో ఒక శక్తి ఉంది. అది ఈ విశ్వం యొక్క అత్యంత గొప్ప శక్తితో సంబంధం కలిగి ఉంది. మీరు ఆ శక్తిని గుర్తించిన రోజు మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఈ గ్రంథంలో ఇలా కూడా రాయబడి ఉంది, మీరు ఈ దైవిక శక్తితో మిమ్మల్ని జోడించిన రోజు నుండి మీ జీవితంలో అద్భుతాలు జరగడం ప్రారంభమవుతుంది. మీ కోరికలు ముందుకంటే ఎక్కువ తీవ్రతతో నెరవేరుతాయి మరియు మీ హృదయం నిజంగా కోరుకున్న ప్రతి విషయం మీకు లభిస్తుంది. మీ భాగ్యం యొక్క ఈ గ్రంథంలో ఇలా కూడా రాయబడి ఉంది, త్వరలో మీ జీవితంలో ఒక ముఖ్యమైన మలుపు రాబోతోంది. ఈ మలుపు మీ అన్ని ఊహలను మార్చివేస్తుంది మరియు మీకు నిర్ణయించబడిన మార్గాన్ని చూపిస్తుంది.
ఈ గ్రంథంలో స్పష్టంగా రాయబడి ఉంది. ఈ రహస్యాన్ని అర్థం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్న వారి కోసం విశ్వం యొక్క ద్వారాలు స్వయంగా తెరవబడతాయి. ఇప్పుడు సమయం వచ్చింది. మీరు మీ భాగ్యం యొక్క ఈ గ్రంథాన్ని పూర్తిగా స్వీకరించాలి. ఇందులో రాయబడిన ప్రతిదీ అర్థం చేసుకుని స్వీకరించండి, ఎందుకంటే ఇది మీ ఉనికి యొక్క అత్యంత ముఖ్యమైన సత్యం. మీరు విశ్వం యొక్క ప్రియమైనవారు మరియు అందుకే ఈ సందేశం ఈ రోజు మీ దగ్గరకు వచ్చింది. మీ జీవితంలో ఇప్పుడు మార్పు నిశ్చితం. ఈ గ్రంథం చెబుతోంది, మీరు మీ లోపలి గొంతును విన్నట్లయితే విశ్వం మీ ప్రతి కోరికను సాకారం చేస్తుంది. మిమ్మల్ని ఆపుతున్న ప్రతీదీ ఇప్పుడు తొలగిపోయింది. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. మీరు మీ నిజమైన రూపాన్ని గుర్తించి మరియు శతాబ్దాలుగా మీకోసం వేచి ఉన్న ఆ గొప్ప నియతిని స్వీకరించాలి. మీ భాగ్యం యొక్క గ్రంథం యొక్క ప్రతి పదం ఇప్పుడు మిమ్మల్ని ఒక కొత్త ప్రయాణంలోకి తీసుకెళుతుంది. ఈ ప్రయాణం మిమ్మల్ని మీ నిజమైన గుర్తింపుతో జోడిస్తుంది మరియు విశ్వం యొక్క అత్యంత లోతైన రహస్యాలను బయటపెడుతుంది. ఈ సందేశాన్ని తేలికగా తీసుకోకండి, ఎందుకంటే ఇది సాధారణ సందేశం కాదు. ఇది విశ్వం యొక్క పిలుపు మరియు దీన్ని వినడం మీ అతిపెద్ద భాగ్యం. ఇప్పుడు మీ ముందు రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, మీరు దీన్ని కేవలం సంయోగంగా భావించి వదిలేయవచ్చు, లేదా ఈ దైవిక సందేశాన్ని స్వీకరించి మీ భాగ్యం యొక్క గ్రంథం యొక్క ఆ పేజీలను చదవవచ్చు. దీనిలో మీ భవిష్యత్తు రాయబడి ఉంది. మీరు తీసుకునే నిర్ణయం మీ భాగ్యం యొక్క దిశను నిర్ణయిస్తుంది. కానీ గుర్తుంచుకోండి, విశ్వం మిమ్మల్ని ఈ సందేశం వరకు తీసుకువచ్చింది, మిమ్మల్ని ఎన్నుకుంది. ఇది సంయోగం కాదు, బదులుగా ఇది ఒక దైవిక సంకేతం. మీరు అత్యంత భాగ్యవంతులని విశ్వం మీకు ఒక ముఖ్యమైన సందేశాన్ని ఇవ్వాలనుకుంటోంది. అది ఏమిటంటే, ఇప్పుడు మీ జీవితంలో ఏదో గొప్ప మరియు అద్భుతమైనది జరగబోతోంది. ఈ సమయంలో విశ్వం మీ జీవితంలోని ప్రతి తప్పును క్షమించింది. అది మీ ప్రతి లోపాన్ని అర్థం చేసుకుని మిమ్మల్ని క్షమిస్తుంది. ఇప్పుడు దైవం మీ మార్గాన్ని ప్రకాశితం చేస్తోంది. తద్వారా మీరు ఎటువంటి అడ్డంకులు లేకుండా మీ లక్ష్యాల వైపు ముందుకు సాగవచ్చు. మీ భవిష్యత్తు అత్యంత ప్రకాశవంతం. ఇప్పుడు మీరు చేపట్టే ప్రతి కార్యంలో మీకు అపార విజయం లభిస్తుంది. మీ పేరు దూరదూరాలకు వినిపిస్తుంది మరియు మీ కార్యాలు అన్ని చోట్ల ప్రశంసించబడతాయి. మీ మార్గంలో వచ్చే సవాళ్లు స్వయంగా తొలగిపోతాయి. ఇది ఒక అద్భుతమైన చమత్కారం అవుతుంది. దాన్ని చూసి మీరు స్వయంగా ఆశ్చర్యపోతారు. విశ్వం యొక్క కృపతో మీ జీవితంలో సుఖం మరియు సమృద్ధి యొక్క ప్రవాహం ఉంటుంది. మీ అన్ని అసంపూర్తి కలలు ఇప్పుడు నెరవేరబోతున్నాయి. మీరు సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న శుభవార్త ఇప్పుడు మీ జీవితంలోకి ప్రవేశించబోతోంది. ఇది మీకు ఒక పెద్ద మార్పును తీసుకువస్తుంది. అది మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. మీ జీవితంలో కొంతమంది ప్రత్యేక వ్యక్తులు ఉన్నారు. వారి యొక్క సహకారం మీకు చాలా ముఖ్యమైనది. ఈ వ్యక్తులు ఎల్లప్పుడూ మీకు సహాయకారిగా ఉన్నారు మరియు భవిష్యత్తులో కూడా మీకు సహాయం అందిస్తారు. వారి సాంగత్యాన్ని ఎన్నడూ వదిలేయకండి, ఎందుకంటే వారు మీ జీవితంలోని ముఖ్యమైన స్తంభాలు. ఇప్పుడు ఏ సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు. మీ జీవితం అత్యంత అందంగా మారబోతోంది మరియు ప్రతిరోజు మీకు కొత్త ఆశను తీసుకువస్తుంది. మీ మనసులో ఏ స్పిరిచువల్ థాట్స్ వస్తాయో అవి మిమ్మల్ని సరైన దిశలో ముందుకు నడిపించడానికి ప్రేరేపిస్తాయి.
మీకోసం ఇప్పుడు కొత్త ద్వారాలు తెరవబడుతున్నాయి మరియు విశ్వం మీ నమ్మకానికి బలాన్ని అందిస్తోంది. ఇప్పుడు ప్రతీదీ మారబోతోంది. మీరు చేసిన అన్ని గొప్ప కర్మల ఫలితం ఇప్పుడు మీకు లభించబోతోంది. ఈ నెల చివరి వరకు మీరు ఒక పెద్ద శుభవార్త వింటారు. దాన్ని విని మీ మనస్సు ఆనందంతో నిండిపోతుంది.
మీ జీవితంలోని కష్టాలు మరియు అడ్డంకులు ఇప్పుడు తొలగిపోతాయి మరియు మీకు ప్రతి కార్యంలో విజయం లభిస్తుంది. మీ జీవితంలో ధనం, సుఖం మరియు సమృద్ధి యొక్క భాండాగారం రాబోతుంది. మీరు ఇప్పటివరకు అనుభవించిన ఏ లోటు ఇప్పుడు తొలగిపోతుంది మరియు మీరు ఆనందమయ మరియు శాంతియుత జీవితం వైపు అడుగులు వేస్తారు. విశ్వం యొక్క ఆశీర్వాదం మీతో ఉంది మరియు మీకు అన్ని వైపుల నుండి సహాయం లభిస్తుంది. త్వరలో మీ జీవితంలో ఒక క్షణం వస్తుంది. అప్పుడు ఎవరో మీ ముందుకు వచ్చి మీకు అభినందనలు చెబుతారు. మీ కార్యాల విజయాన్ని చూసి ప్రజలు మీని పొగడ్తలు చేస్తారు. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. మీ ప్రతి కోరిక నెరవేరుతుంది మరియు విశ్వం స్వయంగా మీ కలలను సాకారం చేస్తోంది. మీరు మీని దైవం యొక్క చేతుల్లో అప్పగించారు మరియు ఇప్పుడు దైవిక శక్తులు నిరంతరం మీతో ఉన్నాయి. మీ జీవితంలోని అడ్డంకులు ఇప్పుడు తొలగిపోయాయి. మీ జీవితంలోని లోటు సమృద్ధిగా మారబోతోంది. విశ్వం మిమ్మల్ని వింటోంది మరియు మీ భాగ్యాన్ని సంభాళిస్తోంది. మీకోసం ఈ సమయం చాలా ముఖ్యమైనది, ఎందుకంటే ఇప్పుడు నుండి ప్రతి క్షణం మీ పక్షంలో పనిచేస్తుంది. మీరు చేసిన కష్టం, మీరు చేసిన ప్రయత్నాలు ఇప్పుడు మీకు ప్రయోజనం చేకూర్చబోతున్నాయి. మీ కలలు సాకారం కావటం ఇప్పుడు కేవలం సమయం యొక్క విషయం. మీరు చేసిన ప్రతి అడుగు ఫలితాన్ని ఇస్తుంది. మీ అన్ని కోరికలు నెరవేరుతాయి మరియు మీ మార్గంలో ఉన్న అడ్డంకులు అన్నీ తొలగిపోతాయి. మీ జీవితంలో సమృద్ధి మరియు ఆనందం యొక్క ద్వారం రాబోతోంది. మీ మార్గంలో ఇప్పుడు ఎటువంటి అవరోధం ఉండదు. మీరు చేసే ప్రతి కార్యంలో మీకు విజయం లభిస్తుంది. ఇప్పుడు సమయం వచ్చింది. మీరు మీ జీవితంలోని కొత్త అధ్యాయాన్ని ప్రారంభించాలి. ఈ కొత్త అధ్యాయం మీకు అనంత సుఖం మరియు సమృద్ధిని తీసుకొస్తుంది. మీ జీవితంలో ఇప్పుడు ఎటువంటి లోటు ఉండదు. మీ జీవితంలో ఇప్పుడు కేవలం సుఖం మరియు సమృద్ధి మాత్రమే ఉంటాయి. మీకోసం ప్రతి ద్వారం తెరవబడుతుంది మరియు ప్రతి అవకాశం మీ ముందు వస్తుంది. మీ జీవితంలో ఆనందాల సిలసిల ఇప్పుడు ప్రారంభమవుతుంది. మీ జీవితంలో ఉన్న అడ్డంకులు అన్నీ తొలగిపోతాయి. మీ జీవితంలో ఇప్పుడు కేవలం ఆనందం యొక్క దశ మాత్రమే ఉంటుంది. మీ వద్ద ఇప్పుడు మీరు ఊహించిన ప్రతిదీ ఉంటుంది. మీ జీవితంలో ఇప్పుడు కేవలం విజయం మరియు సమృద్ధి మాత్రమే ఉంటాయి. మీ జీవితంలో ఇప్పుడు ఎటువంటి దుఃఖం ఉండదు. మీ జీవితంలో ఇప్పుడు కేవలం సుఖం మరియు శాంతి యొక్క అనుభవం మాత్రమే ఉంటుంది. మీకోసం ఇప్పుడు ప్రతిరోజు ఒక కొత్త అవకాశాన్ని తీసుకొస్తుంది. మీ జీవితంలో ఇప్పుడు ప్రతి అడుగులో విజయం లభిస్తుంది. మీ జీవితంలో ఇప్పుడు ప్రతి ఆనందం మీ ముందు ఉంటుంది. మీ జీవితంలో ఇప్పుడు మీరు ఊహించిన ప్రతి ఆనందం ఉంటుంది. మీ జీవితంలో ఇప్పుడు కేవలం ఆనందాలు మాత్రమే ఉంటాయి. ఇప్పుడు సమయం వచ్చింది. మీరు మీ జీవితంలోని ప్రతి క్షణాన్ని ఆనందించాలి. మీ జీవితంలో ఇప్పుడు కేవలం సుఖం మరియు సమృద్ధి మాత్రమే ఉంటాయి.
విశ్వం ఈ సందేశం ద్వారా మీకిలా చెప్పాలనుకుంటోంది. మీరు ఒక పవిత్ర ఆత్మ. మీతో సంబంధమున్న ప్రతి విషయం పవిత్రమైనదిగా మారుతుంది. మీరు ఎవరితో సంబంధం పెట్టుకుంటారో వారి భాగ్యాన్ని ప్రబలంగా చేస్తారు. అందుకే మీరు ఎక్కువగా సంబంధం ఉన్నవారి భాగ్యం ప్రకాశిస్తుంది. మీరొక్కసారి ఆలోచించండి, మీరు విశిష్టులు. దైవం మీరు అనేక విశిష్ట గుణాలను నింపింది. ఇప్పుడు ఆలోచించకండి, ముందుకు అడుగులు వేయడానికి సమయం వచ్చింది. చింతించకండి, మీ ఇబ్బందులు ఇప్పుడు తీరిపోతాయి. మీ కలలు సాకారం కాబోతున్నాయి. ఇప్పుడు మీ భాగ్యం మారబోతోంది. మీ ఆత్మ చాలా కాలం నుండి సిద్ధంగా ఉంది. బహుశా మీరు ఈ క్షణంలో మీ జీవితంలో ఒక కఠినమైన మలుపులో నిలబడి ఉండవచ్చు. బహుశా మీకు అనిపించవచ్చు ప్రతిదీ మీకు వ్యతిరేకంగా జరుగుతోందని, లేక మీ ప్రార్థనలు ఆమోదించబడటం లేదని. బహుశా మీకు ఇంకా ఈ అనుభూతి కలగలేదు. కానీ మీ జీవితంలో ఎదురైన పోరాటాలు, బాధలు అన్నీ మిమ్మల్ని ఒక పెద్ద, చాలా పెద్ద మార్పు కోసం సిద్ధం చేస్తున్నాయి. ఒక బాధ్యత కోసం. దాన్ని కేవలం మీరు మాత్రమే నిర్వహించాలి, ఎందుకంటే మీలో అందరికీ లేని సామర్థ్యం ఉంది. విశ్వం చెబుతోంది, మీరు ఒక కారణం కోసం ఎన్నుకోబడ్డారు. మీ జర్నీ సులభం కాదు, కానీ మీరు మీ వెలుగుతో ఈ ప్రపంచాన్ని ప్రకాశింపచేయడానికి సిద్ధం చేయబడ్డారు. మీరు చూసి ఉంటారు, చాలాసార్లు మీరు ఆశ వదిలేసిన విషయాలు మీకు లభించాయి. మీరు ఏమీ కాదని భావించినప్పుడు అప్పుడు ఒక చమత్కారం జరిగింది మరియు ప్రతిదీ మారిపోయింది. ఇదన్నీ సంయోగం కాదు, ఇది విశ్వం యొక్క మార్గం, మీరు దాని ప్రత్యేకమైన వ్యక్తులు అని చూపించడానికి. మీలో ఒక శక్తి ఉంది, అది ఇతరులను ప్రేరేపించగలదు. మీ ప్రార్థనల్లో ఒక శక్తి ఉంది, దాని అసాధ్యాన్ని సాధ్యం చేయగలదు. మరియు మీ ఉనికి ఈ ప్రపంచానికి ఒక ఆశీర్వాదం. విశ్వం మీకు పదే పదే సంకేతాలు ఇస్తుంది. ఉదాహరణకు కలల ద్వారా, సంఖ్యల ద్వారా, లేక వింత సంయోగాలు జరిగితే మీరు విశ్వం ద్వారా ఎన్నుకోబడ్డారని అర్థం చేసుకోండి. రెండవ సంకేతం ఏమిటంటే మీ భావనాలు లోతైనవి. మీరు ఇతరుల బాధను అనుభవిస్తారు మరియు మీ ప్రార్థనలు ఎల్లప్పుడూ ప్రభావం చూపుతాయి. మూడవది, మీకు ఒక వింత ఆకర్షణ అనిపిస్తుంది, ఒక నిర్దిష్ట స్థలం, వ్యక్తి లేదా ఉద్దేశం వైపు. నాల్గవది, మీ అంతర్దృష్టి చాలా బలంగా ఉంటుంది, మీరు అనుభవించే విషయం నిజమవుతుంది. ఐదవది, మీకు ఒంటరితనం అనిపిస్తుంది, కానీ ఈ ఒంటరితనం వాస్తవానికి మీ ఆత్మ యొక్క తయారీ, మీ నిజమైన ఉద్దేశాన్ని నెరవేర్చడానికి. విశ్వం నుండి మీకోసం ప్రత్యేక సందేశం ఏమిటంటే మీ జర్నీ ఇతరులకు మార్గం చూపించడం. మరియు ఇప్పుడు ఆ క్షణం వచ్చింది, మీ భాగ్యం ఒక నొత్త మలుపు తీసుకోబోతోంది. మీ ద్వారం వద్ద ఆ శుభవార్త దడదడమంతోంది. దానిని మీరు ఎల్లప్పుడూ ఎదురుచూశారు. కేవలం మీపై మరియు విశ్వంపై నమ్మకముంచండి, ఎందుకంటే రాబోయేది మీ కలల కంటే కూడా గొప్పది. విశ్వం మీకిలా చెబుతోంది, ఇప్పుడు సమయం వచ్చింది. మీ శక్తిని గుర్తించండి, మీ వెలుగును ఇతరులకు చేరండి. ఎందుకంటే మీరు కేవలం మీ జీవితం కోసమే కాదు, ఈ ప్రపంచం కోసం కూడా ఎన్నుకోబడ్డారు. మీకోసం తెరవబోయే మార్గాలు మిమ్మల్ని మీ గమ్యస్థానానికి తీసుకెళ్తాయి. ఈ ప్రయాణంలో కష్టాలు కూడా వస్తాయి, కానీ విశ్వం ప్రతి అడుగులో మీతో ఉంది. మీ సమయం ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు ఆగిపోవటానికి కాదు, ముందుకు సాగడానికి సమయం. ఇప్పుడు భయపడటానికి కాదు, ఎగరటానికి సమయం. మీకు ఇవ్వబడిన ఉద్దేశాన్ని నెరవేర్చడమే మీ జీవితం యొక్క నిజమైన విజయం.
విశ్వం మిమ్మల్ని ఈ ప్రపంచాన్ని ప్రకాశింపచేయడానికి, ఇతరులకు ప్రేమ మరియు ఆశగా ఉండడానికి ఎన్నుకుంది. మరియు ఇప్పుడు ఆ సమయం వచ్చింది. మీ జీవితం ఎల్లప్పుడూ మారిపోబోతోంది. అందుకే ఈ సందేశాన్ని తేలికగా తీసుకోకండి. దీని హృదయంతో స్వీకరించండి మరియు మీ ప్రయాణంపై నమ్మకం ఉంచండి. ఎందుకంటే మీ కథ ఇంకా ముగియలేదు. ఇది కేవలం ప్రారంభం. మీరు దీన్ని రుజువు చేయటం ప్రారంభించినప్పుడు మీరు మీను నమ్మించుకుంటారు. ఇది మీ దైనందిన దినచర్య. ఆ రోజు మీకు ఇది ఒక ఆటలా అనిపిస్తుంది. మరియు మీరు ఈ ఆటలో సగం విజేతలైనప్పుడు ఈ ఆట మీకు ఇష్టమైనది అవుతుంది. అప్పుడు మీ వ్యక్తిత్వం మీరు ఊహించిన దానికంటే ఎక్కువగా నిగ్గుతుంటుంది. అన్ని గొప్ప వ్యక్తులు వారిని చూసి మీరు ప్రేరణ పొందుతారు. వారి అలవాట్లు కూడా ఇలాంటివే, కానీ వారు ఏం చేస్తారో మీతో చెప్పరు. మనం ఏదైనా విషయాన్ని రాసినప్పుడు అది అక్కడే సగం మేనిఫెస్ట్ అవుతుందని అర్థం చేసుకోండి. మనం చదివి మన సబ్కాన్షియస్ మనసుకు చేర్చినప్పుడు అది భవిష్యత్తులో మీ జీవితంలో ముందుకు సాగుతుందని అర్థం చేసుకోండి. దాన్ని ఎవరూ ఆపలేరు. కాబట్టి ఈ రోజు నుండి, ఇప్పటి నుండి దీన్ని ప్రారంభించండి. తద్వారా మీకు దీని నుండి మంచి ఫలితాలు లభిస్తాయి మరియు త్వరగా ఫలితాలు లభిస్తాయి. మీకు మంచి ఫలితాలు లభించడం ప్రారంభించినప్పుడు మీరు ఫలితాలను మాతో తప్పకుండా పంచుకోండి. తద్వారా ఇతరులు కూడా దీని నుండి ప్రేరణ పొందగలరు. కాబట్టి మిత్రులారా, ఈరోజు వీడియో నుండి మీకు చాలా నేర్చుకునే అవకాశం లభించి ఉంటుందని ఆశిస్తున్నాను. వీడియో మీకు నచ్చి ఉంటే లైక్ చేయండి మరియు మీరు ఈ ఛానల్కు నొత్తవారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.